Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల ప్రతి ఒక్కరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రాత్రి నాపై నమ్మకం ఉంటే నా సందేశం విని నిద్రించు. తప్పకుండా నీ జీవితంలో ఉదయంలోపు ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. ఎందుకు ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో ఒక మంచి ఊహించనటువంటి శుభవార్తతో నీ ముందుకు రాబోతున్నాను. అదేమిటో తప్పకుండా తెలుసుకో. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను, నీ జీవితంలో ఎన్నో కష్టాలను బాధలను నువ్వు ఎదుర్కొన్నావు కదా, వాటన్నిటి నుండి నువ్వు విముక్తి పొందాలనుకుంటే కనుక తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ పూర్తిగా ఆలకిస్తూ ఉండు. ఇప్పుడు నీ కోసం నేను ఒక మంచి శుభవార్తనైతే తీసుకొని వచ్చాను. అది ఎప్పుడో కాదు, ఈరోజు రాత్రి ఈ సందేశం విన్న తర్వాత రేపు ఉదయం లోపు నువ్వు ఊహించినటువంటి నీ కలలో కూడా జరగనటువంటి, అంటే నీ కలలో ఊహించినటువంటి అద్భుతమైనటువంటి శుభవార్తను నువ్వు తప్పకుండా చూస్తావు. ఆ శుభవార్త ఈరోజు నువ్వు వినేలాగా చేయబోతున్నాను కాబట్టి నా మాటలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొట్టివేయవద్దు. బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడు అనే దాని గురించి పూర్తిగా అర్థం చేసుకో. చూడమ్మా, నీవు నేను ఒప్పుకుంటాను, ఒక మంచి శుభవార్తను వినాలనుకుంటున్నాను బాబా అని అతి త్వరలోనే, అంటే నా ఇంటికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు, లేదంటే నా వ్యాపారానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు, లేదంటే నేను చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఏదైనా నాకు ఒక మంచి ప్రమోషన్ వచ్చేలాగా చెయ్యమని అని అడుగుతూ ఉన్నటువంటి శుభవార్త కావచ్చు, లేదంటే నాకంటూ నేను ఒక సొంత ఇంటిని ఎప్పటి నుంచో కలలు కంటున్నటువంటి నా సొంత ఇంటి నిర్మాణాన్ని నేను చేపట్టుకునే విధంగా నాకు ఒక మంచి అవకాశాన్ని, నాకు సహాయాన్ని అందించు బాబా అనేటువంటి నీ మాటలు కావచ్చు, నీ కోరికలన్నీ కావచ్చు, ఇంకా నీ పిల్లల భవిష్యత్తు కావచ్చు, నీ బంధంలో మార్పు కోసమని అడుగుతున్నటువంటి ఏదైనా కావచ్చు, నీకు సంబంధించినటువంటి నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులతో నువ్వు ఎంతగా సతమతమైపోతూ నలిగిపోతూ ఉన్నటువంటి ఆ ఇబ్బందులను పూర్తిగా తొలగించమని నువ్వు నన్ను అడుగుతున్నటువంటి కోరిక కావచ్చు, లేదంటే నీ సంతానం గురించి కావచ్చు, నీ బిడ్డల భవిష్యత్తు గురించి కావచ్చు, నువ్వు అడుగుతున్నటువంటి ఏదైనా కావచ్చు. ఇంకా నన్ను ఏ ఏ దాని గురించి అయితే నువ్వు వేడుకుంటూ నన్ను ప్రతిరోజు కూడా ఇలా నా కోరిక నెరవేర్చు బాబా అని అడుగుతున్నావో దీనికి సంబంధించినటువంటి శుభవార్తలను ఎవరైతే వినాలని సందేశాన్ని చూస్తున్నారో వింటున్నారో వారందరికీ కూడా మంచి శుభవార్త వస్తుందని ఈ సందేశం ద్వారా మీకు తప్పకుండా తెలుసుకోవాలని మరి మరీ చెప్తున్నాను. మీకోసం మీరు ఏది ఎప్పుడు కూడా అడగలేదు. మీకోసం మీ కుటుంబం కోసం అడిగినటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా నేను తప్పకుండా మీకు నెరవేరుస్తానని మరలా మాటిచ్చి చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి నీ కల కావచ్చు, ఎన్నాళ్ళ నుంచో నువ్వు బాధపడుతున్నటువంటి నీ కోరిక కావచ్చు, నీ సంకల్పం కావచ్చు, ఇంకా ఏదైనా కానీ న్యాయబద్ధమైనదని నేను ఒప్పుకుంటాను. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ ఉండేదే అలాగే. వ్యాపారం మొదలుపెట్టి అందులో లాభాల బాట పట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకునేది అలాగే. ఉద్యోగం చేస్తే అందుకు ఏదైనా ప్రమోషన్ కావాలని, ఈరోజు మాకు ఈ ఇంట్లో దేనికోసం మేము ఖర్చు అంటే మాకు కాస్త ఏదైనా కానీ ఏదో ఒక దానికి ఆసరాగా ఉంటుంది కదా. నాలుగు రూపాయలు సంపాదిస్తేనే ఇప్పుడు విలువ ఉంటుంది. కోరుకునేది మీరు అడిగారు, నిజమే. మీ కోరికలు మరి నేను న్యాయపరంగా అడిగినటువంటి కోరికలను నువ్వు ఎందుకు బాబా మాకు నెరవేర్చడం లేదు? అసలు మేము ఎప్పుడు కూడా మీ కోరికలన్నీ నెరవేరుస్తానని మరీ మరీ చెప్తున్నాను. కానీ మీరే నన్ను నమ్మడం లేదు. ఎందుకు నెరవేర్చడం లేదు? ఆ కోరికలే నిన్ను ఎప్పుడు కూడా నెరవేర్చలేకపోతున్నావని నీకు సందేహం కలగవచ్చు. చూడమ్మా, మీరు అడిగినవి అన్నీ కూడా ధర్మ ధర్మపరంగా ఉన్నాయి, న్యాయపరంగా ఉన్నాయి. మీకోసం, మీ కుటుంబం కోసం మీరు ఎంతగా కష్టపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. మీ కోరిక నెరవేరడం కోసం మీరు ఎంతగా తప్పించిపోతున్నారో, ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు చేశారో, అహర్నిశలు మీకు ఎంత కష్టం అనిపించినా సరే ఎన్ని పనులు చేశారో నేను అర్థం చేసుకోగలను. కాబట్టే కదా ఈరోజు ఇంత మంచి అంటే ఈ సందేశం ద్వారా నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు అనే సూచన నేను నీకు తెలియపరిచాను. అంటే అర్థమేమిటి? నువ్వు తప్పకుండా ఏదో ఒక రోజు రాబోతున్నటువంటి ఈ కొత్త సంవత్సరంలోనే మంచి శుభవార్త, నువ్వు కలలు కంటున్నటువంటి శుభవార్త నెరవేరబోతుందని ఇక నువ్వు అర్థం చేసుకో అని అర్థం. కాబట్టి ఈరోజు ఈ సందేశాన్ని నేను నీకు ఈ విధంగా వినిపించాను. అంటే తప్పకుండా రాబోతున్నటువంటి రోజుల్లో నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక నువ్వు బాధపడిన అవసరం లేదు, దిగులు పడిన అవసరం అంతకన్నా లేదు. నీకు నీ కష్టాలన్నీ తొలగించి నీ కష్టానికి ప్రతిఫలం ఈ రోజుతో దక్కింది అని అనుకో. ఈరోజు నువ్వు ఈ సందేశం వింటున్నావంటే బాబా నేను స్వయంగా అంటే బాబాని నేనే స్వయంగా స్వయంగా చెప్తున్నానని నీవు ఒక మంచి నమ్మకంతో ఈ మాటలను వినమ్మా. మంచిగా నీ మనసును నిర్మలంగా ఉంచుకో, ప్రశాంతంగా నీ జీవితాన్ని గడుపు. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దు. ఒకవేళ నువ్వు అలా ఆలోచిస్తూ ఉన్నావంటే నీ ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి సరైనటువంటి తిండి, సరైనటువంటి నిద్ర తప్పకుండా అవసరం. ఈరోజు నువ్వు ఎంత కష్టపడినావు అనేది ఎవరు కూడా చూడరు. రేపు నీకు ఏదైనా కానీ ఆరోగ్యం బాగాలేకపోయినా ఎవరు పట్టించుకోరు కదా.
కాబట్టి ఉన్నప్పుడే మనం ధనాన్ని పోగు చేసుకోవాలి. మన ఒంట్లో శక్తి ఉన్నప్పుడే మనము ఏ కష్టాన్నైనా జయించగలగాలి. మన దగ్గర ఏదైనా కానీ ఉన్నప్పుడే మనము సాయశక్తులా అంటే ప్రయత్నించాలి. జాగ్రత్తగా కాపాడాలి కాపాడుకోవాల్సినవి ఏమిటో తెలుసా? ముఖ్యంగా ఆరోగ్యం, ధనం. ఈ రెండు కూడా కోల్పోతే మరలా మనం జీవితంలో ధనాన్ని సంపాదించినా కూడా, ధనాన్ని పోగొట్టుకున్నా కూడా తిరిగి మరలా ఏమైనా సంపాదించుకోవచ్చేమో, కానీ ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి మరలా దాన్ని సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. ఐశ్వర్యం అనేది ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా. ఒక ఐశ్వర్యమే ఆరోగ్యంతో ఉన్నవారు కూడా ఐశ్వర్యవంతులే. కాబట్టి ఏ మాత్రం కూడా నీవు నీ మనసును పాడు చేసి పాడు చేసుకోకుండా, కష్టపెట్టుకోకుండా జాగ్రత్తగా ఏదైనా కానీ నువ్వు చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం భగవంతుడైతే నీకు తప్పకుండా ఇస్తాడని మరలా గుర్తు చేసి చెప్తున్నాను. అయితే ఇప్పుడు నిజమైనటువంటి ధనవంతులు ఎవరో తెలుసా? ధనం ఉన్నవారు కాదు, ఆరోగ్యం ఉన్నవారే నిజమైనటువంటి ఐశ్వర్యవంతులు, ధనవంతులు. ఇప్పటి నుండి నీ మనసు నిర్మలంగా ఉంచుకో. బాబా ఈ సందేశాన్ని వినిపించాడంటే తప్పకుండా రాబోయే రోజుల్లో నా జీవితాన్ని మార్చబోతున్నాడు అని ఆలోచించు. కాబట్టి నాపై నువ్వు ఎంత నమ్మకాన్ని ఏర్పరచుకున్నావో అనేది ఇకపై నిన్ను నేను గమనిస్తూ ఉంటాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని నీకు నేను మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నువ్వు కోల్పోయినవన్నీ నీకు తప్పకుండా ఒక్కొక్కటిగా తప్పకుండా నీకు ఇస్తాను. ఎప్పుడు కూడా నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు తిరిగి ఇచ్చాను. నువ్వు వాటిని గమనించడం లేదు అంతే. ఒక వస్తువుని కానీ ఏదో ఒకటైతే తప్పకుండా మనం పోగొట్టుకున్న వారు చాలామంది ఉంటారు కదా. అది బంధమైన శాశ్వతంగా తిరిగి మీ దగ్గరకు చేరుకున్నంత దూరానికి మాత్రం వెళ్ళిపోతే ఆ బంధాన్ని మాత్రం నేను మీకు తిరిగి ఇవ్వలేను. అలాగే ఏదైనా కానీ మీరు అర్హత లేనటువంటి ఒక వస్తువును పోగొట్టుకున్నా కానీ ఆ వస్తువును కూడా మీకు తిరిగి ఇవ్వలేను. కాబట్టి ఏదైనా కానీ మీ రాతలో లేనిది కనుక మీకు ఇవ్వాలని మీరు కోరుకున్నట్లయితే అది ఎంతవరకు అంటే మీకు ప్రాప్తిస్తుందా లేదా అనేది అన్నీ అన్ని వరకు నేను చూసుకొని మీకు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు మీ అదృష్టం బాగుండి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే విధంగా మీరు అడగగానే ఏదైనా కానీ ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం అనేది జరిగింది, ఎందుకు ఇలా చేశారు? నేను అడిగిన దాన్ని ఎన్నోసార్లు ఎన్ని పూజలు చేసినా కానీ ఎంతగా వేడుకున్నా కానీ నాకు మాత్రం బాబా అడిగింది ఇవ్వలేకపోతున్నాడు. ఇంతవరకు బాబాని ఎంతగా నమ్ముకుంటున్నా నమ్ముకున్నాను, ఎంత నమ్మకాన్ని పెంచుకున్నాను, అయినప్పటికీ నా జీవితంలో ఏ మార్పు రావడం లేదు, ఏ కోరిక నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా ఒక కొలికి రావడం లేదు అనుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, మీ రాతలో లేనిది మీకు ఎలా వస్తుంది చెప్పండి? అసలు అది మీకు రాతలో రాసిపెట్టి లేనిది తప్పకుండా మీకు రాదని మీరు గుర్తుపెట్టుకోండి. మీ రాతలో రాసిపెట్టింటే తప్పకుండా మీకు వస్తుంది. కొన్ని కొన్నిసార్లు భగవంతుడు ప్రసాదిస్తాడు. అది ఎప్పుడో తెలుసా? మీరు నిజంగా అంటే ఒక మంచి మార్గంలో నడుచుకొని దేనికైనా కానీ అన్యాయంగా కాకుండా మీ వంతు మీరు కష్టపడి సంపాదించింది ఏదైనా కానీ మీరు పొందాలి అనుకుంటే మాత్రం అది ఆలస్యం అయినప్పటికీ కూడా మీ రాతలో లేనప్పటికీ కూడా భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. అలా అని ప్రతీదీ కూడా మీకు రావాలని ఏమీ లేదు కదా. అయితే బాబా ఇప్పుడు మీకు ఇవ్వలేడు ఒకటి అనుకుంటుంది ఏంటో తెలుసా? సమయం. ఏదైనా కానీ ఒక సమయానికి నీవు ఒక పనిని కానీ లేదంటే ఒక బంధాన్ని కానీ ఉన్నప్పుడే ఏదైనా జాగ్రత్తగా చేసుకోవాలని చూసుకోవాలని అంటారు కదా పెద్దలు. కాబట్టి నీకు ఏదైనా కానీ ఒకటి ప్రాప్తించింది అంటే నీవు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది ధనమైనా, వస్తువైనా, బంధమైనా, సమయమైనా ఏదైనా సరే నీకు నీ వరకు వచ్చినప్పుడు దాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. సమయానికి జాగ్రత్తగా నువ్వు కాపాడుకుంటూ ఉండాలి. ఏదైనా కానీ పోగొట్టుకుంటే ఒకసారి తిరిగి పొందలేం అని ఎప్పుడు చెప్తూ ఉంటాను. జాగ్రత్త పరుచుకోవాలి. అంతేకాని విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టుకోకూడదు. అలాగే అనవసరమైనటువంటి వాగ్ద్వా వాగ్వాదాలతో బంధాన్ని కూడా తెంచుకోకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువును జాగ్రత్త పరుచుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా కానీ నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువని నీవు తెలుసుకోవాలని అంటే తప్పకుండా దాని గురించి నువ్వు పూర్తిగా జాగ్రత్తగా తెలుసుకోవాలి. కాబట్టి ఏదైనా కానీ మన దగ్గర ఉన్నంత వరకే దాని విలువ ఉంటుంది. ఒకసారి చేజార్చుకుంటే దాని విలువ చాలా అంటే చాలా కష్టంగా కష్టతరం అవుతుంది. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మనకు తిరిగి తెలిసి రాదు. కోల్పోయినటువంటి బంధం కావచ్చు, వస్తువు కావచ్చు, ధనం కావచ్చు, ఏమైనా కానీ తిరిగి మరలా నేను నీకు తప్పకుండా ఇవ్వగలను, కానీ సమయాన్ని మాత్రం ఇవ్వలేను. కాబట్టి నువ్వు సమయం ఉన్నప్పుడే ఏదైనా కానీ సద్వినియోగపరచుకోవాలని చెప్తున్నాను. సమ చేసేటువంటి పనిని సరైనటువంటి సమయంలో చేయి. అలాగే నీవు ఎంచుకున్నటువంటి ఏదైనా కానీ తప్పకుండా మంచి మార్గంలో ఉండేందుకు నీకు ఎన్నో రకాలైనటువంటి మంచి మార్గంలోనే నడువు. అంటే కొంతమంది కొన్ని సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు ఏం చేస్తారంటే అన్యాయమైనా పర్లేదు, అక్రమమైనా పర్లేదు, బాధపడినా పర్లేదు, మనం బాగుంటే చాలు, అలాగే మనకు ఏదైనా కానీ ధనం వస్తే చాలు, మన దగ్గర ధనం ఉంటే చాలు, ఎవరు ఏమైనా పర్లేదు, ఎవరికి ఎంత అన్యాయం జరిగినా పర్లేదు, నాకు చెందాల్సినటువంటి ధనం ధనం కానీ వస్తువు కానీ ఏదైనా నాకు చెందితే చాలు, ఇంకా మన కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు, మేము బాగుంటే చాలు అని అనవసరంగా ఏవేవో పిచ్చి ఆలోచనలు చేసి మంచి మంచి మార్గంలో కాకుండా చెడు మార్గంలోకి ప్రవేశించడానికి కూడా కొందరు నిర్ణయించుకుంటారు. కాబట్టి అలా ఎప్పుడు కూడా నువ్వు చేయవద్దు.
నీ కష్టంతో నువ్వు ఏదైతే నీ సొంత పనిని నువ్వు చేసుకుంటూ సంపాదించినటువంటి ధనం నీకు శాశ్వతమవుతుంది. అక్రమంగా వచ్చినటువంటి ధనం ఎప్పటికీ శాశ్వతం కాదు, అది అశాశ్వతమని గుర్తుపెట్టుకో. అనారోగ్యం పాలవుతావు, చాలా నష్టపోతావు, చాలా కుమిలిపోతావు, చాలా బాధపడతావు. ఇతరులను మోసం చేసి సంపాదించిన ధనం వ్యర్థమే అని గుర్తుపెట్టుకో. ఎంతగా అంటే నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా జయించావు ఎన్నైనా కానీ అనుకోని దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీకు కష్టం రాని కన్నీళ్ళు కానీ ఏదైనా కానీ భగవంతుడిని నమ్ముకున్న తర్వాత అవి నువ్వేమీ అన్యాయంగా ఉండిపోవు. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా నీకు దక్కవలసింది భగవంతుడు దక్కేలా చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడినా, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నా, ఎప్పుడు కూడా ఎదుర్కొని నీ కోరిక నెరవేరలేదని నిరాశ చెందినా నీవు మాత్రం మంచి మార్గంలోనే ఉండి నిన్ను చూసి భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు. నా బిడ్డకి ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతలా ఎంతలా వీడిని కాలం బాధ పెడుతూ పరీక్షలు పెట్టినా కూడా మంచి మార్గంలో నా బిడ్డ నడుస్తున్నాడని మిమ్మల్ని చూసి భగవంతుడు కూడా సంతోషిస్తాడు. అప్పుడు మీకు దక్కవలసింది ఏ అదృష్టానైనా మీ నుండి దూరం చేయడు. తప్పకుండా మీకు అదృష్టం పొందేలాగా చేస్తాడు, దక్కేలా చేస్తాడు. చూడమ్మా, మంచి మాటలు ఎప్పుడు కూడా చేదుగానే వినిపిస్తాయి, కనిపిస్తాయి. అలాగే ఏదైనా కానీ ఒక మంచి మార్గం నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు కాస్త నీకు కష్టంగా, బాధగా, దిక్కుతోచని పరిస్థితిగా ఉండవచ్చు. కానీ మంచి మార్గమే ఎప్పుడు కూడా మంచి దారిని చూపిస్తుంది అనిపించవచ్చేమో కానీ మొదట కష్టంగా అనిపించిన పని పని తర్వాత చాలా బాగుంటుంది. తర్వాత దానివల్ల నీకు మంచి ఉన్నతమైనటువంటి స్థితి, గౌరవమైనటువంటి మంచి సమాజంలో నీకు ఉన్నతమైనటువంటి గౌరవం పొందే విధంగా నీకు ఒక మంచి మాట నీవే వేసుకున్నవాడివి అవుతావు. కాబట్టి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మంచి సమయాన్ని కోల్పోవద్దు. ఒకసారి సమయం దాటిపోయిన తర్వాత మరల నీకు అదే సమయం రావాలంటే ఎంతో రాసిపెట్టి ఉంచాలి. ఎంత రాసిపెట్టి ఉన్నా కానీ అలాగే ఆ సమయంలో నువ్వు ఏదైనా కానీ నీకు తెలియక తప్పదు. తప్పుడు పనులు చేసినా కానీ ఆ సమయాన్ని వృధా చేసుకున్నా కానీ ఇక ఎప్పుడు కూడా ఆ సమయం నీకు వ్యర్థమే అవుతుంది తప్ప లాభం అనేది పొందేలా ఉండదు. తప్పుడు నిర్ణయాలు తీసుకున్న, తప్పుడు ఆలోచనలు చేసినా పూర్తిగా నువ్వు నష్టపోతావే తప్ప నీకు ఎలాంటి లాభం అనేది ఉండదు. నష్టపోయేది నీవే. కాబట్టి ఏదైనా కానీ సమయాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ఏ సమయం అయినా కానీ నువ్వు చేయవలసినటువంటి పనిని దృష్టి సారించు. మరి అందులో నువ్వు పొందేంత వరకు అహర్నిశలు కష్టపడుతూ ఉండు. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని బాబా ఇవ్వకుండా అయితే ఉండడు. కాబట్టి నీవు జీవితంలో ఏం కోల్పోయినా కానీ నీకు తిరిగి ఇవ్వగలను, కానీ సమయాన్ని అలాగే తిరిగి రానటువంటి బంధాన్ని కోల్పోతే మాత్రం మరలా మరలా నీకు తీసుకొచ్చి ఇవ్వలేను. కాబట్టి ఉన్న రోజులు సంతోషంగా ప్రతి బంధంతోనూ హాయిగా ఆనందంగా గడపాలి. అలాగే సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదా? నేను ఇప్పుడు నీకు ఏమి ఇవ్వాలి అని అనుకుంటున్నానంటే, నీవు ఏదైతే అంటే కొంచెం నీ నుండి దూరమైనటువంటి బంధాన్ని కావాలని అనుకున్నావు కాబట్టి ఆ బంధాన్ని నీకు నీ వద్దకు వచ్చేలా చేస్తాను. అలాగే నీవు పోగొట్టుకుంటున్నటువంటి ధనాన్ని, న్యాయపరంగా నువ్వు కష్టపడినటువంటి ధనాన్ని నీకు అందేలా చేస్తాను. సమయానికి నీకు అన్ని విధాలుగా నా సహాయాన్ని అందే విధంగా ఈ బాబా చేయబోతున్నాడని తెలుసుకో. అలాగే నీ కోసం రాసిపెట్టి ఉన్నటువంటి ఒక అదృష్టాన్ని కూడా నీకు నేను ఇవ్వబోతున్నాను. ఇక నీకు సంతోషకరమైనటువంటి రోజులు అతి తొందరలోనే రాబోతున్నాయని మరొకసారి తెలియచేస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఈ సంతోషాలన్నీ విని చాలా కాలమైంది కాబట్టి నీకు తప్పకుండా నీ సంతోషాన్ని నేను ఇచ్చే తీరుతాను. ఎన్నో రోజులుగా నువ్వు ఎన్నో రకాలైనటువంటి కోరికలను, కష్టాలను చూడ అంటే కోరికలను కోరుకుంటున్నావు. కష్టాలను తొలగించు బాబా అని అంతు చిక్కని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఈ ఆలోచనతోనే లోపల ఎంతో బాధ పెట్టుకొని బయటకు ఏదో నలుగురితో సంతోషంగా నవ్వు నవ్వుతూ గడిపేస్తూ ఉన్నావు. నీకు కూడా తెలుసు కదా అసలు ఏం చేయాలి, ఏం జరుగుతుందో తెలియక నాకు చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. ప్రతి క్షణం నువ్వు నాకు తోడుగా ఉన్నావు కదా, అయినా కూడా నాకెందుకు బాబాయ్ అనే ధైర్యాన్ని, కష్టాలు ఈ ధైర్యాన్ని నాలో నింపుకొని ఉంటున్నాను కాబట్టే ఇప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఉంటున్నానేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు నువ్వు కూడా నన్ను మోసం చేస్తావేమో అని భయంగా ఉంది. అసలు ఎవరిని కూడా ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాను. నా చుట్టూ ఉన్నవారు అలాగే నన్ను ప్రాణంగా ప్రేమించిన వారు ఏదైనా కానీ నన్ను దూరం పెట్టి చేశారు. నా మనసును చాలా బాధ పెట్టేశారు. ఇక నువ్వు కూడా నన్ను బాధ పెడతావేమోనని, దూరం పెడతావేమోనని నీ జీవితంలో నాకు ఇంకా ఉన్న ఆశ కూడా కోల్పోతుంది. ఎప్పుడు కూడా నేను ఇలా బాధపడిపోతూ ఉంటానేమోనని భయమేస్తుంది. చూడమ్మా, నువ్వు ఇప్పుడు చాలా బాధలో ఉన్నావు. అలాగే నీ మనసంతా కూడా చాలా దుఃఖంతో నిండిపోయి ఉంది. కాబట్టి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో నీకే అర్థం కావడం లేదు. కాబట్టి నేను ఎన్నో మంచి మంచి సందేశాలను, మంచి మంచి మాటలను నీకు తెలియపరుస్తున్నాను. నేను నీకు ధైర్యాన్ని ఇవ్వడం లేదా? నేను నీకు ఏమాత్రం కూడా సహాయాన్ని అందించడం లేదా? ఒక్కసారి ఆలోచించువారు, ఇప్పటి వరకు ఆలోచించు. నీకు నేను ఏ విధమైనటువంటి సహాయం చేయలేదు. నా సహాయాన్ని నువ్వు ఏమాత్రం పొందలేదు. అసలు ఎప్పుడు కూడా నువ్వు నా ఉనికిని గుర్తించలేదా? ఎప్పుడు నాకు తోడుగా ఉన్నారు అనే మాట నీ నోట ఎప్పుడు రాలేదా? ఒక్కసారి నీ మనస్సు నిండా నా రూపాన్ని ఒక్క క్షణం గుర్తు చేసుకొని ఈ సందేశాన్ని, అంటే ఈ సాయి నీకు ఎప్పుడు ఏ విధంగా సహాయాన్ని అందించలేదు అని ఒక్క మాట అను చాలు, ఒప్పుకుంటాను. ముందు ముందు జీవితంలో ఇంకా ఎన్నో చూడాలి, ఇంకా ఎన్నో అనుభవాలను నువ్వు పొందాలి. ఇప్పుడే ఏదో జరిగిపోయిన దానిలా ఏదో బాధపడుతూ కుమిలిపోతూ ఎందుకలా దుఃఖిస్తూ ఉన్నావు? జీవితంలో ఏ బంధమైనా అలాగే ఎవరు కూడా శాశ్వతం కాదని నీకు తెలియదా చెప్పు? అయినప్పటికీ ఇలా అజ్ఞానంధాకారంలో కూరుకుపోతున్నావేమిటి? నీ ఆలోచనలే ఇందుకు కారణమని అనుకుంటున్నాను. నీ ఆలోచనతో నీ మనసును పాడు చేసుకోవడమే కాకుండా ఎందుకలా దైవదూషణ కూడా చేస్తూ దైవాన్ని నిందిస్తూ ఉన్నావు? నీ నుండి ఎవరైనా కానీ భగవంతుడు దూరం చేశాడంటే దాని అర్థం ఏమిటో తెలుసా?
ఊరికే నేను నీ నుండి ఏమీ దూరం చేయలేదు. నీ నుండి ఏమి దూరమైనా కానీ నువ్వు ఇక బాధపడింది చాలు, ఇప్పటికైనా కానీ సంతోషంగా ఉండు అని మాత్రమే దూరం చేస్తాడు. కాబట్టి నీ నుండి ఏది కోల్పోయినట్లుగా నువ్వు ఈ జీవితంలో ఇక ఎప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండలేనేమో అనేటువంటి ఒక భ్రాంతిని నీకు నువ్వుగా ఏర్పరచుకున్నావు. దానిలోనే కూరుకుపోతున్నావు. నీకు ఒక మాట చెప్పాలి. ఒక మనిషి సర్వనాశనం అవడానికి కేవలం దురపు అలవాట్లు, చెడు వ్యసనాలే కారణమని అనుకుంటారు కొందరు. కానీ వాటన్నిటికంటే అతి ప్రమాదకరమైనది ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? అతి మంచితనం. ఆ అతి మంచితనం వలనే నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలు కానీ లేదా నువ్వు అమితంగా ఇష్టపడుతున్నటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేసేలా చేశారు. ఇప్పటికైనా వారి నిజస్వరూపం నీకు తెలిసినందుకు సంతోషించు. జీవితంలో ఎవరిని ఎప్పుడు నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని జాగ్రత్తగా ఉండు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.